చందుర్తి మండలంలో వివిధ అభివృద్ధి పనుల భూమి పూజ కార్యక్రమానికి మంగళవారం కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ హాజరవుతున్నారని బీజేపీ మండల అధ్యక్షులు పోంచెట్టి రాకేష్ తెలిపారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ మంగళవారం రోజున కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి చందుర్తి మండలానికి రానున్నారని, చందుర్తి మండల ప్రజలందరూ కార్యక్రమంలో పాల్గొని మంత్రి రాకను విజయవంతం చేయాలని అన్నారు. అనంతరం vemulawada లో జరిగే కృతజ్ఞతా సమావేశంలో కూడా సంజయ్ కుమార్ పాల్గొంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి చిర్రం తిరుపతి, మండల ఉపాధ్యక్షులు వంకాయల కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి హోదాలో మొదటిసారి మన ప్రీతమ నాయకులు బండి సంజయ్ కుమార్ గారు చందుర్తి మండలానికి మరి అభివృద్ధి పనుల నిమిత్తం విచ్చేస్తున్నారు. కావున భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల శ్రేణులు మరి వారితో పాటు మరి మొన్నటి ఎలక్షన్లో బండి సంజయ్ కుమార్ గారికి తమ సంపూర్ణ మద్దతు ప్రకటించి వారు ఓటు వేసి వారితో పాటుగా వందల మందిని ప్రభావితం చేసిన వివిధ కుల సంఘాల పెద్దలు, అదేవిధంగా ఆర్ఎంపీ డాక్టర్లు కావచ్చు, సమాజంలో ఉన్న వ్యక్తులు అందరూ కూడా మరి సంజయ్ గారి రాకను స్వాగతించి ఖచ్చితంగా రేపు ఉదయం 10 గంటలకు సుమారుగా 10 గంటల ప్రాంతంలో మరి చందుర్తి కోఆపరేటివ్ బ్యాంకు పక్కన ఉన్న గల సీసీ రోడ్డు వద్దకు ప్రారంభోత్సవానికి మంత్రి గారు వస్తున్నారు. కావున ఖచ్చితంగా చందుర్తి మండల ప్రజలందరూ కూడా మంత్రి గారి కార్యక్రమంలో పాల్గొనాలని మనవి. నమస్కారం.
కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో భాగంగా రేపు ఉదయం మన చందుర్తి మండల కేంద్రానికి విచ్చేస్తున్నారు. కావున ప్రజలందరూ పెద్ద ఎత్తున స్వాగతం పలికి ఈ అభివృద్ధి పనుల డెవలప్మెంట్ పనుల ప్రారంభోత్సవంలో పాల్గొని విజయవంతం చేసి మునుముందు కూడా మన మండలానికి కానీ మన గ్రామానికి కానీ నిధులు కేటాయించి మన చందుర్తి మండల కేంద్రాన్ని మన వివిధ అన్ని గ్రామాలను కూడా అభివృద్ధి బాటలో నడిపించాలని మనం అందరం మద్దతు పలికి మనం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరూ అన్ని కులాలు అన్ని సంఘాల తరఫున అందరూ రావాలని కోరుకుంటూ మన చందుర్తి మండల కేంద్రంలోని ఫస్ట్ వార్డులోని సీసీ రోడ్డు, అలాగే సుమారు ఒక 30 నుంచి 35 లక్షల ఎన్ఆర్ఈజీఎస్ నుంచి వచ్చిన సీసీ రోడ్లు ఆల్రెడీ మార్చిలో కంప్లీట్ చేయడం జరిగింది. వాటి ప్రారంభోత్సవానికి వస్తుంది కాబట్టి ఇంకా కూడా మిగిలిన పనులకు కూడా మనం దరఖాస్తు పెట్టుకొని మంజూరు చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. చందుర్తి గ్రామ మరియు మండల ప్రజలు పెద్ద ఎత్తున కదిలి ఆ ఫస్ట్ వార్డులోని సీసీ రోడ్డు ప్రారంభోత్సవానికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ సిసి రోడ్లతో పాటు మరి ఎస్సీ కమ్యూనిటీకి కూడా 2 కమ్యూనిటీలకు కూడా 5-5 లక్షలు 10 లక్షల రూపాయలు అప్పుడు ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి మరి ఎన్ఆర్ఈజిఎస్తో చేసినటువంటి చందుర్తి మండల కేంద్రంలోని రోడ్లు ఏవైతే పూర్తి చేయబడ్డాయో వాటిని ప్రారంభం చేయడానికి చందుర్తి మండల కేంద్రానికి ఉదయం 10 గంటలకు వస్తున్నారు. మరి అలాగే vemulawada నియోజకవర్గానికి మరి ఇక్కడ నియోజకవర్గ ప్రజలందరికీ ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపించిన ప్రతి ఒక్క ఓటరుకు కృతజ్ఞతలు చెప్పడానికి అలాగే vemulawada లో సభ ఉంటుంది. ఇక్కడి సిసి రోడ్డు ప్రారంభోత్సవం అనంతరం మరి ఇక్కడున్న మండల ప్రజలందరూ ఇక్కడ మన చందుర్తి మండల కుల సంఘాల నాయకులు, మహిళా సంఘాల సంబంధించిన వారు అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలి 10 గంటలకు. మరి ఏమన్నా వినతులు ఇచ్చేది ఉన్నా కానీ ఇవ్వవచ్చు. రోడ్లు మంజూరు కానీ, కుల సంఘ భవనాలు కానీ ఏవైనా కానీ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఏమున్నా కానీ నిధుల మంజూరు కొరకు మీరు దరఖాస్తులు ఇచ్చుకోవచ్చు. దయచేసి అందరూ ప్రతి ఒక్కరూ ఉదయం 10 గంటలకు చందుర్తి మండల కేంద్రానికి రావాలి. మరి 10 గంటలకు వారు వస్తున్నారు కరీంనగర్ నుంచి ఇక్కడికి. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.